చిన్నా భన్నం చేశారు మామూలుగా చేయలేదు ఇప్పుడే నేను మీ ఊర్లో వచ్చాను ఎక్కడ చూసినా చెత్త కుప్పల కుప్పలుగా అడవులు అడవులుగా పేరకపోయింది కొత్త కొత్త అడవులు తయారైపోయినాయి అక్కడనే మీరు వస్తున్నారు అక్కడనే మన పిల్లలు ఆడుకుంటున్నారు ఇంకా వాళ్ళ ఆరోగ్యం ఏ విధంగా బాగుంటుంది మీరు చెప్పని అడుగుతున్నా నేను ఆ రోజు ఒక పని పెట్టాం ఎక్కడైతే ఉందో చెత్త నుంచి సంపద సృష్టించే కార్యక్రమానికి శ్రీకారం చుట్టాం చెత్త నుంచి కరెంటు ఉత్పత్తి చేయడం ఒకవేళ ఎక్కువ చెత్త లేకపోతే వైబిలిటీ లేకపోతే గ్రామీణ ప్రాంతాల్లో ఇలాంటి చెత్త నుంచి సంపద సృష్టించేది కాంపోస్ట్ ఎరువులు క్రియేట్ చేయడం ఆ కాంపోస్ట్ ఎరువుల్ని మళ్ళీ పంటలకు ఉపయోగించడం ఇలాంటి కార్యక్రమాలు చేసి ఎక్కడ కూడా చెత్త కూడా వేస్ట్ చేయకుండా మళ్ళా అవసరమైతే రీసైక్లింగ్కి వెళ్ళాం ఇప్పుడే ప్రసాద్ గారు కొన్ని విషయాలు చెప్పారు మామూలుగా చెత్తలో మనం చూస్తే పొడి చెత్త తడి చెత్త ఇవన్నీ కూడా మనం వేస్తున్నాం దాన్ని సెగ్రిగేట్ చేసి రీసైక్లింగ్ పంపించాల్సిన అవసరం ఉంది అవసరమే డెబ్రీస్ మనం కొట్టి గోడలన్నీ కూడా ఇచ్చేసినప్పుడు అది ఎంత ఎత్తకపోయి రోడ్డు మీద వేస్తే ఆ రోడ్డు అంతా కూడా అధ్వానంగా ఉండే పరిస్థితి వస్తుంది అందుకని ఇవన్నిటి కూడా ఒక సొల్యూషన్ ఇచ్చాం పరిష్కార మార్గం చూపించాం స్వచ్ఛాంధ్ర ప్రదేశ్ స్ఫూర్తితో మనం ముందుకు పోయాం మీరు చూస్తే వారు చల్ల ఓడిఎఫ్ చేశారు రాష్ట్రం మొత్తం మీరు చూస్తే రెండు లక్షల నలభై మూడు వేల ఆరు వందల పన్నెండు వ్యక్తిగత మరుగుదొడ్లు కట్టి ఎనిమిది వేల నూట ఇరవై నాలుగు కమ్యూనిటీ టాయిలెట్లు కట్టి టాయిలెట్లు కూడా చాలా నీట్ గా కట్టి అవసరమైతే ఒక నాలుగైదు రూపాయల టికెట్ కూడా పెట్టి మిస్యూజ్ చేయకుండా ఎక్కడికక్కడ టాయిలెట్స్ అన్ని నిర్మాణం చేసి నూట పది మున్సిపాలిటీలో రాష్ట్రాన్ని ఓడిఎఫ్ రాష్ట్రంగా చేసిన ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం ఆ రోజుల్లోనే అలాంటి ఓడిఎఫ్ చేసినాక ఓడిఎఫ్ ప్లస్ కెళ్ళాలి అక్కడే సమస్యలు క్రియేట్ చేశారు ఈరోజు ఈ విధంగా చెత్త చూస్తే రాష్ట్రం మొత్తం ఎనభై ఐదు లక్షల మెట్రిక్ టన్నులు కుప్పలు కుప్పలుగా గుట్టలు గుట్టలుగా చెత్త అంతా పేరకపోయింది నేను ఇప్పుడే మా మంత్రిని అడిగా నారాయణ గారిని నారాయణ గారు ఎన్ని రోజులు పడుతుందని అడిగా సార్ రెండేళ్లు పడుతుంది అన్నాడు రెండేళ్లు పడితే మనం పనిచేసినట్టు కాదు మూడు వందల అరవై ఐదు రోజుల్లో మొత్తం చెత్తంతా క్లీన్ చేసే బాధ్యత మీకు అప్ప నారాయణ గారికి ఇప్పుడే ఆదేశాలు ఇచ్చాను అంటే గడిచిన ప్రభుత్వం పేర్చిన చెత్త చెత్త ప్రభుత్వం ఎనభై ఐదు లక్షల మెట్రిక్ టన్లు ఇంకా మిగిలింది నీ కోపం రాలా ఇంకా వాళ్ళు సిగ్గు లేకుండా రోడ్డు మీద మాట్లాడుతూ ఉంటారు అందుకే ఆ రోజు చెప్పే ఎన్నికల కంటే ముందు చెత్త ప్రభుత్వం అని చెత్త మీద పన్నేసారు కానీ చెత్త మాత్రం తొలగించలేదు ఇంకా ఒక మాట చెప్పాలంటే ఎంత చెత్త ప్రభుత్వం అంటే చెత్త తొలగించకుండా చెత్త మీద పన్నేసి కావాలని ఆ చెత్త తీసుకొచ్చి మన షాపులు ముందు వేసే పరిస్థితికి వచ్చారు అందుకే నేను ఒక మాట చెప్పాను చెత్త మీద ప్రభుత్వం వేయడం కరెక్ట్ కాదు అందుకే ఈ రోజు అనౌన్స్ చేస్తున్నా ఎక్కడ కూడా చెత్త మీద పన్నేయడానికి వీలు లేదు రద్దు చేస్తున్నాం ఈ రోజు నుంచి ఎక్కడ కలెక్ట్ చేయొద్దని మా మంత్రులకు వాళ్ళకి ఆదేశాలు ఇస్తున్నాను నెక్స్ట్ కేబినెట్ లో పెట్టి అది కూడా ఆర్డర్స్ కూడా ఇష్యూ చేస్తాం ఎక్కడ ఇది కలెక్ట్ చేయమని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నా గ్రామీణ ప్రాంతాల్లో నలభై ఒక్క లక్షల యాభై వేల మరుగుదొడ్లు కట్టాం రెండు వేల పద్దెనిమిదిలో ఓడిఎఫ్ గా రాష్ట్రాన్ని ప్రకటించాం వేస్ట్ కాంపోస్ట్ ప్లాంట్లు కానీ బయో కంప్రెస్డ్ నేచురల్ గ్యాస్ ప్లాంట్లు కానీ వేస్ట్ ఎనర్జీ ప్లాంట్స్ కూడా పెట్టి పెద్ద ఎత్తున ముందుకు పోయాం గ్రామ పంచాయతీలో తొమ్మిది వేల ఎనిమిది ముప్పై ఎనిమిది సాలిడ్ వేస్ట్ ప్రాసెసింగ్ సెంటర్లు ఏర్పాటు చేస్తే నాకైతే ఎంత కోపం వస్తుందంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చెత్తంతా దిశపోవడం అనేసి ఆ షెడ్లకి సొంత కలర్లు వేసుకున్నారు నేను ఆ రోజు చెప్పా ఆ కలర్లు ఆ అటుకేసారు కానీ మీ ముఖానికి వేయాలి మొఖానికి వేసి ఊరంతా అదిపితే మీకు బుద్ధి వస్తుందని ఆ రోజు చెప్పా కనీసం ఆ షెడ్లన్నీ ఆపేశారు ఒక ఉదాత్తమైన పర్పస్ కోసం పెట్టాం గవర్నమెంట్ ఆఫ్ ఇండియా డబ్బులు ఇస్తా ఉంది ఆ రోజు మేము ఇచ్చిన రికమెండేషన్ల పైన గవర్నమెంట్ ఆఫ్ ఇండియా డబ్బులు ఇచ్చే పరిస్థితి వస్తే అది కూడా లిస్ట్ ప్రకారం చేశారు ఆ రోజు విశాఖపట్నం విజయవాడ గుంటూరు రెండు ఎనర్జీ టు వేస్ట్ అంటే వేస్ట్ నుంచి కరెంటు ఉత్పత్తి చేసే ప్లాంట్స్ పెట్టాం అవి రెండు మాత్రం పనిచేస్తున్నాయి విధ్వంసం చేశారు కానీ ఈ రెండు వాళ్ళ విధ్వంసాల నుంచి తట్టుకుని నిలబడుకున్నాయి ఆ రెండే పని చేస్తున్నాయి ఇప్పుడు మా మంత్రిని అడిగాను భవిష్యత్తులో చెత్త రోడ్డు మీద ఉండడానికి వీలు లేదు అవసరమైతే ఎన్ని ప్లాంట్లు పెట్టాలి ఎంత ఖర్చు అవుతుంది మామూలుగా చెత్త నుంచి కరెంటు తీయాలంటే కొంచెం ఖర్చు ఎక్కువ అవుతుంది ఆ రోజుట్లోనే ఒక యూనిట్కి ఏడు రూపాయలు ఎనిమిది రూపాయలు ఇచ్చాం కొన్ని తొమ్మిది రూపాయలు కూడా ఇచ్చాం అవసరమైతే ఒక రూపాయి ఎక్కువైనా పర్వాలేదు ఒక యాభై మెగావాట్లు అవుతుంది దీనివల్ల ఆరోగ్యం బాగుంటుంది ఇమీడియట్ గా చేయమని కూడా వారికి ఆదేశాలు ఇచ్చాను ఈరోజు మనందరం కూడా ప్రతి ఒక్కరూ స్వచ్ఛ సేవకులు కావాలి స్వచ్ఛ భారత్ మన లక్ష్యం అయితే స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ ద్వేయంగా మీరందరూ ముందుకు పోవాల్సిన అవసరం ఉంది ఈ రోజు జాతి పిత పుట్టినరోజు అక్టోబర్ రెండో తారీఖు ఈ రోజు మనందరం కూడా ఒక సంకల్పం చేయాలి రెండు వేల ఇరవై తొమ్మిదికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ గా తయారు కావాలి ఇది మనందరి ఆశయంగా తయారు చేసుకోవాలి దీంట్లో రాజీ లేదు ఇప్పుడే ప్రసాద్ గారు ఒక లిస్ట్ ఇచ్చారు నాకు ఏమేం చేయాలని చాలా సంతోషం ఈరోజు ఒక్క విషయంలో మీరు చూస్తే నేను మనస్ఫూర్తిగా ఈ స్వచ్ఛ సేవకులను అభినందిస్తున్న మొన్న విజయవాడలో గత పాలకులు చేసిన పాపాలు ప్రస్తుతం ప్రజలకు శాపాలుగా మారిపోయినాయి మామూలు కాదు ఏదైతే అక్కడ బుడమేరు గండ్లు పడిపోతే అవి కూడా పూర్తి చేయకుండా నేను రెండు వేల పంతొమ్మిదిలో అరవై కోట్ల రూపాయలు శాంక్షన్ చేసి ఆ డబ్బులు కూడా క్యాన్సిల్ చేశారు అకాల వర్షాలు వచ్చాయి ఎప్పుడు రాని వర్షాలు వచ్చాయి మొట్టమొదటిసారిగా కృష్ణా డెల్టాలో పద్నాలుగు పాయింట్ నాలుగు మూడు లక్షల క్యూసిక్స్ ఆఫ్ నీళ్లు వచ్చాయి ఇంతవరకు ఎప్పుడు నీళ్లు రాలేదు దాంతో మొత్తం అంతా కూడా విజయవాడ మొత్తం అతలాకుతలం అయ్యే పరిస్థితి వచ్చింది ఆ సందర్భంలో నీళ్లన్నీ వచ్చి ఆరు అడుగులు ఏడు అడుగులు ఎక్కడికక్కడ నిలిచిపోయినాయి ఎక్కడ చూసిన నీళ్లు కిందికి పోయే పరిస్థితి లేదు పైనుంచి నుంచి నీళ్లు వస్తున్నాయి ఏం చేయాలనో దిక్కు దోచన పరిస్థితి ఒక యుద్ధమే చేసే ఆ వరదల పైన మీరు ఆ విషయం గుర్తుపెట్టుకోవాలి ఇప్పుడు వారు ఒక మాట చెప్పారు వారు చెప్పింది వాస్తవం గొంతు వరకు నీళ్లున్నాయి బోట్లు వేసుకొని తిరిగారు భోజనం సరఫరా చేయలేకపోయాం నీళ్లు ఇవ్వలేకపోయాం కనీసం బయట వచ్చే పరిస్థితి లేదు వాళ్ళు ఏం చేయాలో దిక్కు తెలియకుండా ఐదారు లక్షల మంది నీళ్లు లేకుండా తిండి లేకపోతే అక్కడే ఉండి రాత్రి మగుళ్ళు పనిచేశాం నేను అందుకే ఆ రోజు ఒక నిర్ణయం చేశా ఏదో రూమ్ లో కూర్చొని పనిచేస్తే లాభం లేదు ఇలాంటి సమయంలో ప్రజలకు అందుబాటులో ఉండాలని బురదలో నడిచా ట్రాక్టర్లు ఉపయోగించా అదే మరి ప్రొక్లైన్ దొరికితే ఎక్కా ఏ వాహనం దొరికితే ఆ వాహనానికి లాస్ట్ మైల్ వరకు వెళ్ళి ప్రతి ఒక్కరికి మళ్ళీ అన్ని సదుపాయాలు ఇచ్చి వాళ్ళని మామూలు మనుషులు చేసిన తర్వాతనే బయట వచ్చా ఒక పట్టుదలతో మానవత్వంతో పనిచేశాం నన్ను అర్థం చేసుకున్నారు ఈ సత్య సేవకులందరూ నాకంటే పోటీ పడి పని చేశారు బ్రహ్మాండంగా పనిచేశారు వారిని మనస్ఫూర్తిగా పనిచేస్తున్నా ఈరోజు విజయవాడలో అంటువ్యాధులు రావాల్సింది పది రోజులు గార్బేజ్ నీళ్లు వరద నీళ్లు మురిక్కాల నీళ్లు అన్ని నీళ్లు కలిసిపోయి గందరగోళంగా ఉంటే వీళ్ళు చేసిన సేవా కార్యక్రమాల ద్వారా ఒక్కరికి కూడా అంటువ్యాధి రాలేదంటే అది వారు చేసిన సేవ గట్టిగా చప్పట్లు కొట్టి మీరందరూ అభిమ అభినందించాల్సిన అవసరం ఉంది అది మానవ సేవ ఇలాంటి కార్యక్రమాలు చేసినప్పుడు ముందుకు వచ్చారు అందరం కూడా వెళ్ళాం అయితే వాళ్ళ కష్టాలు నేను చూసా చూసిన తర్వాత నేను కూడా మీరు చూస్తే చరిత్రలో ఎప్పుడూ ఇవ్వని ప్యాకేజ్ ఇచ్చాను ఒక ఇంట్లో నీళ్లు వచ్చి ఇబ్బంది పడ్డారంటే ఇరవై ఐదు వేల రూపాయలు ప్రతి ఒక్క ఇంటికి ఇచ్చామంటే అది ఒక పట్టుదలతో చేశాం ఇంతవరకు ఎప్పుడు కూడా రెండు వేలు వెయ్యి రూపాయలు ఇచ్చి పంపించేసేవాళ్ళు నేను ఒకటి ఆలోచించాను కష్టాల్లో ఉన్నప్పుడు సమస్యలు ఉన్నప్పుడు మానవతా దృక్ప్రదంతో ఆలోచించాలి మేనమేషాలు లెక్క పెట్టకూడదనే ఉద్దేశంతో ఇరవై ఐదు వేలు ఇచ్చా టూ వీలర్స్ దెబ్బతింటే వాళ్లకు మూడు వేలిచ్చా ఆటోలకు పదివేలు ఇచ్చా ఇంకో పక్క పది రోజులు ఉన్నాయి కాబట్టి మిద్ది పైన ఉండే వాళ్ళకు కూడా పదివేల రూపాయలు ఆర్థిక సహాయం చేశా నేను చేసిన సహాయం అందరూ గమనించి ప్రపంచం మొత్తం కూడా స్పందించారు అమెరికాలో ఉండే తెలుగు వాళ్ళు ఇంటికి ఫోన్ చేసి నేను చెప్తున్నా మీరు సీఎం రిలీఫ్ డబ్బులు ఇమ్మని వాళ్ళ తల్లిదండ్రులు పంపించారంటే అది ఎంతో స్ఫూర్తినిచ్చిందని చెప్పి కూడా తెలియజేస్తున్నా కష్టం ఫలించింది సమాజం గుర్తించింది మామూలుగా కాదు నాలుగు వందల నలభై నుంచి యాభై కోట్ల రూపాయలు అంటే నాలుగు వందల యాభై కోట్ల రూపాయలు సీఎం రిలీఫ్ డబ్బులు వచ్చాయంటే నా జీవితంలో ఎప్పుడు నేను చూడాల చాలా మంది ముందుకు వచ్చారు ఒకే మాట చెప్పారు ఇప్పుడు కూడా మేము ఇవ్వకపోతే ఇప్పుడు కూడా మేము మీనమేషాలు లెక్కేస్తే మేము మనుషులమే కాదు మానవ జన్మే కాదు నాకు కూడా బాధ్యత ఉందని వచ్చారు అది బ్రహ్మాండమైన స్ఫూర్తి నాకు కూడా ఎక్కడ లేని కిక్ అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా ఎందుకంటే చేసిన పనిని గుర్తించడం మంచిని మంచిగా గుర్తిస్తే చేసే వాళ్ళకు కూడా ఒక గర్వంగా పనిచేస్తారు ఇప్పుడు ఉన్నారు స్వచ్ఛ సేవకులు వాళ్ళని మనం పక్కన కూర్చొని పెట్టుకొని మాట్లాడాం వాళ్ళ కష్టాన్ని మొత్తం మర్చిపోయారు ఏమి ఇస్తున్నాం